న్యాయం కొరకు ఏం చేయాలి మనం? న్యాయం కొరకు నిలబడి మాట్లాడాల. కానీ నా మాటే పై చెయ్యి, నేనే గెలవాలి, నా మాటే గెలవాలని దాన్ని ఏమంటారు, ఒక వితండవాదం చేస్తా, భయంకరంగా దుర్భాషలు మాట్లాడుకుంటా. మనం క్రైస్తవంగా అలా ఉండకూడదు, అలా ముందుకెళ్ళకూడదు, అది దేవునికి ఇష్టం ఉండదు. ఇందాక చెప్పాను కదా, మనకి విలువైన దాని మీద మన మనస్సు ఎలా ఉంటుందో, ఈ ఈ మనస్సు, ఈ లక్షణం కలిగి ఉన్న వాళ్ళ మీద కూడా దేవుని మనస్సు అలా ఉంటుందంట. దేవుడు వాళ్ళ మధ్యలో ఉంటాడంట, తెలుసా? వాళ్ళ దగ్గర ఉంటాడంట, చూస్తుంటాడంట. ఎవరు ఈ భూమి మీద దీనత్వం కలిగి దీనులుగా సాధువులుగా ఉంటారు, వాళ్ళ దగ్గర నేను ఉండాలని పరలోకం నుంచి వస్తాడంట ఆయన. నా మాట కాదు, కావాలంటే చూడండి యెషయా గ్రంథంలో ఆ మాట ఉందో చూడండి ఒకసారి, తీయండి ఆ మాట చూద్దాం. యెషయా గ్రంథం అందరు తీయ, యాభై ఏడు అధ్యాయం పదిహేను వచనం చదవండి ఒకసారి. మహాగణుడును మహోన్నతుడును, యెషయా గ్రంథం యాభై ఆరు పదిహేను, పరిశుద్ధుడును నిత్య నివాసియునైన వాడు ఇలాగు సెలవిచ్చుచున్నాడు, నేను మహోన్నతమైన పరిశుద్ధ స్థలముల్లో నివసించేవాడను, ఆయనను వినయము గలవారి ప్రాణమును ఉజ్జీవింపజేయుటకును, నలిగిన వారి ప్రాణమును ఉజ్జీవింపజేయుటకును, వినయము గలవారి యొద్దను దీన మనస్సు గలవారి యొద్దను నేను నివసించుచున్నాను. గట్టిగా చప్పట్లు కొడదాం ఒకసారి మన దేవునికి. మన దేవుడు ఎంత గొప్ప దేవుడో చూడండి. ఎవరి దగ్గర ఉంటాడంట ఆయన? ఎవరి దగ్గర నివాసం చేస్తాడంట? నేనైతే డబ్బున్న వాళ్ళ దగ్గర చేస్తా, నేనైతే పొలాలు స్థలాలు ఉన్న వాళ్ళ దగ్గర చేస్తా, నేనైతే ఎవరి దగ్గర బాగా బంగారం ఉందో వాళ్ళతో చేస్తా నివాసం, వాళ్ళతో ఉండటానికి ప్రయత్నం చేస్తా. కానీ మన యేసయ్యకి అది కాదు విలువ. ఏది విలువ? ఎవరైతే సాధువుగా ఉంటాడో వాళ్ళ దగ్గర ఉంటాడంట ఆయన. దేవునికి స్తోత్రం. మహాగణుడు, మహోన్నతుడు, ఉన్నతమైన స్థలముల్లో ఉండేవాడు. ఆ మూడవ ఆకాశములో, ఆ పై ఆకాశములో, ఆ పరలోకములో ఉండే ఆయన అలా చూస్తున్నాడు భూమి మీద ఎవరు సాధువులకు ఉంటారు. అది ఆ బిడ్డ ఒక్క మాట అంటున్నా కూడా తిరిగి అనలేదు. ఆ బిడ్డతో ఉంటా నేనని ఆ బిడ్డ దగ్గరకు వస్తాడు ఆయన. దేవునికి స్తోత్రం. అది అక్కడ అంటుంది, నేను మహోన్నతుడును మహాగణుడును అయినా కూడా దీన మనస్సు ఎవరైతే ఉందో వాళ్ళ దగ్గర నివాసం చేయటానికి నేను వస్తాను. దేవునికి స్తోత్రం. ఏ ప్రాంతానికి వెళ్ళినా చాలా ప్రాంతాల్లో వాళ్ళు వచ్చి చెప్పే మాటలు, అయ్యా తట్టుకోలేకపోతున్నామయ్యా, తట్టుకోలేకపోతున్నాం, భయంకరంగా మాట్లాడతాడు నా భర్త. స్త్రీలైతే, పురుషులైతే భయంకరంగా నా భార్య మాట్లాడదు.
తోటివారు, చుట్టుపక్కల వాళ్ళ గురించి భయంకరంగా మాట్లాడతారయ్యా, భయంకరంగా మాట్లాడతారు. క్రైస్తవులే, మళ్ళా క్రైస్తవులే, సాక్ష్యం అలా ఉంది, సాక్ష్యం అలా ఉంది. కొంతమంది భార్యలు ఇసుకిస్తుంటారండి భర్తలని, భయంకరంగా ఇసుకిస్తుంటారు. ఈ భర్తలు తట్టుకోలేక, ఈ భార్యల ఈ విసుగుదలకు తట్టుకోలేక వీళ్ళు రాంగ్ స్టెప్పులు వేసేసి గందరగోళం అయిపోతుంటారు. ఈ భర్తలకి ఏంటి, భార్యని ఏదో ఒక రకంగా సంతోష పెట్టాలని వీళ్ళ ఈ వీళ్ళ బాధ తట్టుకోలేక ఏదో ఒకటి చేసి పిచ్చోళ్ళు అయిపోయిన భర్తలు ఉండారు ఈ భూమి మీద. పిచ్చోళ్ళు అయిపోయారు, అప్పుల పాలు అయిపోయి పిచ్చోళ్ళు అయిపోయి ఈ బా భార్యలను తట్టుకోలేక, ఈ భార్యల ఈ ఇసుకుదలకు తట్టుకోలేక. అలాగే భార్యలు కూడా కొంతమంది భర్తల ద్వారా బాధలు పడే భార్యలు ఉన్నారు, భయంకరంగా హింస తట్టుకోలేరు ఇక. అటువంటి శాడిస్ట్ భర్తలు ఉండారు, శాడిస్ట్ పురుషులు, సైకోలు అన్నమాట. ఇల్లు హింసిస్తుంటారు, తట్టుకోలేనటువంటి భార్యలు ఎంతమంది అండి. బైబిల్ చెప్తుంది, దేవుని దగ్గరికి వచ్చేటటువంటి బిడ్డలకి బైబిల్ నేర్పిస్తూ ఉంది, సాధువులుగా ఉండండి, మీ దగ్గర యేసయ్య నివాసం చేస్తాడు. దేవునికి స్తోత్రం. నేను చెబుతున్న మాట కాదు, ఆయనే చెప్తున్నాడు స్వయంగా. అయ్యా మీరు సాధువులుగా ఉండండి, తట్టుకొని ఉండండి, కొంచెం తగ్గించుకొని ఉండండి, దీన మనసు కలిగి ఉండండి. ఒక మాట అంటే తట్టుకోండి, కొంచెం నిబ్బరం నిబ్బరం చేసుకోండి మీ గుండెని. తట్టుకోలేకపోతున్నారు నిజమే, కానీ తట్టుకొని ఉండండి బలంతో. నేను మీ దగ్గర నివాసం చేస్తా, నేను మిమ్మల్ని పట్టుకొని నడిపిస్తా. ఏదో ఒకరోజు ఎవరు మిమ్మల్ని ఏమన్నారో వాళ్ళే చెయ్యేసుకొని, భర్త అయితే నీ కాలు పట్టుకొని, భార్య అయితే నీకు క్షమాపణ చెప్పి నేను పొరపాటు చేశాను అని క్షమాపణ చెప్పే స్థాయికి మన దేవుడు మన పక్కన నివాసం చేస్తున్నాడు కాబట్టి మనల్ని నడిపిస్తాడు. హల్లెలూయా. అలాగే భార్య భర్తలు కాకపోయినా, ఇరుగు పొరుగు వారైనా, తోటి వారితోనైనా, బంధువులతోనైనా, స్నేహితులతో ఎవరైనా సరే సాటి మనిషితో సాధ్యమైనంత వరకు సాధువులుగా ఉందాము. ఏదో ఒకసారి చెప్పండి, బాగా వచ్చింది మాట. సాధ్యమైనంత వరకు సాటి వారితో సాధువులముగా ఉందాము.